ఫిబ్రవరిలో స్థానిక సమరం, జనవరి 14న నోటిఫికేషన్. ఈసారి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్న వారికి పోటీకి ఛాన్స్. వచ్చే ఏడాది ఫిబ్రవరి మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఎన్నికల నిర్వహణకు ప్రాథమిక కసరత్తు కూడా కొంత ప్రారంభమైనట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ సమయంలో జనవరి 14న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తే ఆ తర్వాత 21 రోజుల్లో ఫిబ్రవరి మొదటి వారంలో ఎన్నికలు నిర్వహించేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ ఎన్నికలను బ్యాలెట్ పత్రాలతో 3 విడతల్లో నిర్వహించే విషయంలో మాత్రం ఇప్పటికీ ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. స్థానిక ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లలు నిబంధన అమల్లో ఉండగా ఈసారి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్న వారు కూడా పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు సమాచారం. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి మండలానికి కనీసం 5 గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ స్థానాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. డిసెంబర్ రెండో వారంలో నిర్వహించనున్న అసెంబ్లీ సమావేశాల్లో ఈ రెండు అంశాలపై బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకునేందుకు పంచాయతీరాజ్ శాఖ కసరత్తు ప్రారంభించినట్లు సమాచారం. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ప్రస్తుతం గ్రామీణ స్థానిక సంస్థల్లో బీసీలకు 22% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. దానిని 42%కి పెంచడం వల్ల అన్ని రకాల రిజర్వేషన్లు 50%కి మించుతాయి. దీనివల్ల రిజర్వేషన్లు 50%కి మించరాదన్న సుప్రీంకోర్టు తీర్పునకు అడ్డంకిగా మారుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. జనాభా మేరకు రిజర్వేషన్లు కల్పించాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి కులగణనను చేపట్టింది. అయితే తాజా లెక్కలకు అనుగుణంగా బీసీల రిజర్వేషన్లు శాతాన్ని ఖరారు చేస్తూ బీసీ కమిషన్ తుది నిర్ణయం తీసుకోవాలి. ఆ రిజర్వేషన్ల వివరాలను రాష్ట్ర ఎన్నికల కమిషన్కు పంపిస్తే ప్రభుత్వం నిర్ణయానికి అనుగుణంగా ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేస్తుంది. ఈ నోటిఫికేషన్ జారీ అయ్యాక 21 రోజుల్లో ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. గత జనవరి 31న సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. జూలై మొదటి వారంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జడ్పీ చైర్పర్సన్ల పదవీకాలం కూడా ముగిసింది. గ్రామ పంచాయతీ పాలక మండళ్ల పదవీకాలం ముందుగా ముగిసినందున ఎన్నికలు కూడా ముందుగా వాటికే నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సర్పంచ్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారని సమాచారం. మొత్తంగా రాష్ట్రంలో 12,751 గ్రామ పంచాయతీలు, 538 జడ్పీటీసీలు, 5,817 ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది.